Nellore జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అశోక్, డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ బీఎల్ఓలతో సమావేశం నిర్వహించారు. ఈ నెల 21 నుండి ఇంటింటి స‌ర్వే నిర్వహించాలని సూచించారు. ప్రతి ఇంట్లో ఓట‌రుకార్డులో త‌ప్పొప్పుల‌ను సవరించాలని తెలిపారు. 18 సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా చనిపోయిన వారిని తొలగించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
రాలేదులే, మీరు వచ్చి 2021లో వచ్చారు. 20లో.
ఏ దాంట్లో కూడా మనం ఆ డోర్ నెంబర్ అడ్రస్ ఉండదు కదా సార్.
అడ్రస్ అంటే నేను చెప్తాను. హౌస్ టు హౌస్ స‌ర్వే వచ్చేసి ఖచ్చితంగా 100% మన మండలం వరకు 100% ఖచ్చితంగా వచ్చేటట్టు చూసుకోండి. మనకు పక్క మండలంతో మనకు అవసరం లేదు. మన మండలం ఏంటంటే చాలా
ఆ వర్క్ కంప్లీట్ చేయకపోతే వీళ్ళు ఏం చేస్తారు?
ఎన్ని పథకాలు మనకు తెలీదా?
మీకు ఆల్ ఇన్ వన్ సెక్రటరీ పిలిపిస్తాం.
వాళ్ళ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు వర్క్ చేయాలి.
వాళ్ళకు కాదు, మీరు డోర్ టు డోర్ ఖచ్చితంగా ఏమైనా.